Hi, hello, welcome to Spandana. Please be alert. ఒక్కోసారి చిన్న చిన్న విషయాలే కానీ పెద్ద సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా మనం రెగ్యులర్గా పెట్రోల్ బంక్స్కి వెళ్తూ ఉంటాము. ఆ సమయంలో మనం రెండు విషయాలను గుర్తుంచుకోవాలి. మొట్టమొదటిది, రీడింగ్ జీరో ఉందో లేదో చూసుకోవాలి. రెండవది, ఫిల్లింగ్ బాయ్స్ పొరపాటున పెట్రోల్ వెహికల్లో డీజిల్, డీజిల్ వెహికల్లో పెట్రోల్ కొడుతూ ఉంటారు. సో అలాంటప్పుడు అవి మనం గమనించకుండా బంకు నుంచి వెళ్ళిపోయి కొంత దూరం వెళ్ళిన తర్వాత మన కారు ఆగిపోతుంది. అది మనకు అర్థం కాదు, మెకానిక్ని పిలవాల్సి వస్తుంది. మెకానిక్ అందుబాటులో ఉండకపోతే ఇంకా కొన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అది హాఫ్ డే పట్టచ్చు, రోజంతా కూడా పట్టచ్చు. అతను వచ్చి చెప్పే వరకు మనకు ప్రాబ్లం ఏంటో తెలియదు. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. పెట్రోల్ వెహికల్లో డీజిల్ కొట్టినప్పుడు కానీ, డీజిల్ వెహికల్లో పెట్రోల్ కొట్టినప్పుడు కానీ పంపులో ఉండగానే చూసుకోగలిగితే ఇబ్బంది లేదండి. డీలర్స్ మెకానిక్ని పిలిపిస్తారు, అదంతా క్లీన్ చేయించి పంపిస్తారు. దానివల్ల వచ్చిన నష్టం ఎవరు భరిస్తారు అన్నది డీలర్కి కస్టమర్కి మధ్య ఉండే దీని రిలేషన్ని బట్టి ఉంటుంది. మీకు నష్టం ఉండదు, మహా అయితే ఒక 1 or 2 hours wait చేయాల్సి వస్తుంది. అలా జరగకుండా ఉండాలి అంటే మనం బంకుకు వెళ్ళిన తర్వాత కారు దిగి రీడింగ్ జీరో ఉందో లేదో చూసుకోవాలి. అలాగే పెట్రోల్ కొడుతున్నారా డీజిల్ కొడుతున్నారా కూడా చూసుకున్నట్లయితే మనం కొన్ని సమస్యలు ఎదుర్కోకుండా ఉంటాము. అది మన బాధ్యత కూడా. సో కార్లో కూర్చొని మొబైల్ చూస్తూ, ఫ్రెండ్తో మాట్లాడుకుంటూ, చాటింగ్స్ చేస్తూ ఇలాంటివి చేస్తున్నట్లయితే ఇలాంటి సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మీలో చాలామందికి ఇలాంటి అనుభవం అయ్యే ఉంటుంది. బట్ ఇప్పటి నుంచన్నా జాగ్రత్తగా ఉండండి. Please be alert. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.